ఇబ్రహీంపట్నం నియోజకవర్గం బొంగులూరు ఎక్స్ రోడ్డు వద్ద పవన్ మోటార్స్ లో సరికొత్త కారును ఆదిభట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి మారుతి సుజుకి పవన్ మోటార్స్ బిజినెస్ హెడ్ రవికుమార్ రెడ్డితో కలిసి మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా మర్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు పవన్ మోటార్స్ వాళ్ళు నాణ్యమైన సేవలు అందిస్తున్నారని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆదిభట్ల municipality vice chairman Yadagiri, youth leader Kamalakar Reddy, G M Ajay Reddy, A S M Naresh Yadav, T L Ramesh తదితరులు పాల్గొన్నారు.
Vice chairman sir, sir మీరు కొంచెం ముందుకు రండి. Thanks sir, thanks sir, sir.
Thank you thank you. Adibatla municipality outer ring road దగ్గర గత కొన్ని సంవత్సరాలుగా పవన్ మోటార్స్ వారు మా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు దగ్గరగా ఉంటూ మంచి సేవలు అందిస్తున్నారు. ఈరోజు న్యూ స్విఫ్ట్ ని లాంచ్ చేయటము చాలా ఆనందదాయకము. మారుతి కానీ మారుతి సుజుకి ఎప్పుడు కూడా మధ్యతరగతికి బాగా అందుబాటులో ఉండే కారు, చాలా తక్కువ రేట్లలో మంచి అనుభూతినిచ్చే స్విఫ్ట్ కార్ని ఇంకా కూడా ఈ కొత్త వెహికల్ అందరూ కూడా బాగా బాగా ఉపయోగపడాలని, చాలా మంది దీనివల్ల బెనిఫిట్ కావాలని మా యొక్క ఆలోచన. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది పవన్ మోటార్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. ముఖ్యంగా మార్కెటింగ్ సైడ్ ఉన్న వాళ్ళకి నా యొక్క విన్నపము, marketing job is a very challenging job. మీరందరూ బాగా కష్టపడి మీ మీ టార్గెట్ ని డబుల్ గా పెట్టుకొని మీరు సాధించి, మీరందరూ కూడా చాలా మంది మా ప్రాంతం వాళ్ళే ఉన్నారు, ఇబ్రాహీంపట్నం వాళ్ళు, చుట్టుముట్టు వాళ్ళు. మీరందరూ కూడా మీ మీ టార్గెట్స్ ని సాధించి మీరు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని. పవన్ మోటార్స్ పద్దెనిమిది అవుట్లెట్స్ ఉన్నాయి. పవన్ మోటార్స్ లోనే కాదు, యావత్ భారతదేశంలో మీరు ఒక మంచి మార్కెటింగ్ ఎక్స్పర్ట్ గా మీరు కావాలని, మనం ఎంత కష్టపడితే అందుకు అంత ముందుకెళ్తాం మనం. కాబట్టి సేల్స్ వాళ్ళు కానీ మార్కెటింగ్ కానీ పవన్ మోటార్స్ యజమానులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు. మా మేనేజర్ గారికి, వాళ్ళ టీం అందరు కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా మా ఎస్బీఐ మేనేజర్ గారు ఆ, కూడా ఇక్కడ రావటం చాలా సంతోషదాయకం. నాతో పాటు మా వైస్ చైర్మన్ యాదగిరి గారు కూడా విచ్చేసినారు. మా యూత్ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు మా కమలాకర్ రెడ్డి గారికి, వాళ్ళ టీంకి. Thank you once again, congrats.
Thank you very much. పట్నం పట్నంలో బొంగులూరు చౌరస్తాలో ఉన్న మారుతి పవన్ మోటార్స్ షోరూమ్ లో ఆల్ న్యూ ఎపిక్ లాంచ్ చేశారు గౌరవనీయ ఆదిభట్ల మున్సిపల్ చైర్మన్ గారు మర్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అండ్ వైస్ చైర్మన్ యాదగిరి సార్ ఆధ్వర్యంలో జరిగింది. ఆ, మీకు అందరూ తెలిసిన విషయమే, మారుతి కార్లు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అండ్ యంగ్ డ్రైవింగ్ చేసే వాళ్ళకు చాలా ఆ, అనుభూతితో ఉన్న కార్లు సప్లై చేస్తారు మారుతి వాళ్ళు. ఆ, ఈ స్విఫ్ట్లో గొప్పతనం ఏంటి అంటే స్టార్టింగ్ మోడల్ నుంచి మేము సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నాము బేసిక్ వేరియంట్ నుంచి. అంటే ఎల్ఎక్స్ఐ వేరియంట్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నాం, సేఫ్టీ ఇంపార్టెంట్ వేరియంట్లో. అలాగనే పికప్ ఎక్కువ ఇచ్చి, అంటే జనరల్గా కార్లో అనగానే డీజిల్ వేరియంట్ ఎక్కువ మంది ఇష్టపడతారు, దానికి కాంపిటీషన్గా మారుతి కొత్త ఇంజన్ లాంచ్ చేసింది జనరేషన్ జీ అని. దాంట్లో మీకు ఇనిషియల్ పికప్ బాగుంటుంది, టార్క్ టార్క్ వల్ల అది లో స్పీడ్లో హైయెస్ట్ పవర్ వస్తుంది అనమాట. దానివల్ల మీకు మైలేజ్ బాగా ఇస్తుంది. ఆ, ఈ రోజు ఆ, పవన్ మోటార్స్ యాజమాన్యం తరఫున చైర్మన్ గారికి అండ్ వైస్ చైర్మన్ గారికి అభినందనలు చెప్తాను, కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you very much. Thank you.